గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చక్కగా మన పబ్లిక్ గార్డెన్లో డైలీ వాకింగ్కి వచ్చి మన ఇక్కడ బ్రదర్స్ అనే చాలా రెగ్యులర్గా రోజు వర్షం పడ్డా ఏది ఉన్నా కానీ గాలి దుమ్మ రెగ్యులర్గా వచ్చి చక్కగా ఇలా ఎక్సర్సైజ్ చేస్తూ ఇలా చేస్తే లెగ్ ఎక్సర్సైజ్ అంటే చాలా మన ప్రాణశక్తి అనేది పెంచుతుంది. ఇంకొకటి కాళ్ళ నరాల బలహీనత ఉన్నా కానీ కాళ్ళ నొప్పులు ఉన్నా బాడీ బ్లడ్ సర్క్యులేషన్ కాకుండా నడుము నొప్పి ఉన్నా హెడేక్ ఉన్నా ఇలా రైట్ లెఫ్ట్ ఇలా చేస్తా అంటే మంచి ఆరోగ్యాలతో ఉంటారు ఫ్రెండ్స్. అందుకని ప్రతి ఒక్కరు వచ్చి డైలీ ఇలా వార్మప్ ఎక్సర్సైజ్ చేస్తే మన బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ప్రాణశక్తి పెరుగుతుంది. లావున్నా సన్నగున్నా సుత స్లిమ్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. అసలు హాస్పిటల్ పోయే అవకాశాలు ఉండవు ఫ్రెండ్స్. కాకపోతే ఖచ్చితంగా మీరు ఒక ఛాలెంజ్ తీసుకొని ప్రతి ఒక్కరు ఇలా ఎక్సర్సైజ్ చేస్తే చాలా ఉపయోగాలని ఉంటుంది. మన శరీరాన్ని మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా యోగా, ఎక్సర్సైజ్, వాకింగ్ అనేది చేస్తే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, లెగ్ ఎక్సర్సైజ్ అంటే చాలా ఇంపార్టెంట్. ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటాము. Thank you.